హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Himmu and Saadhvi vlogs. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదండి, బెల్లం పాల తాలికలు ఎలా చేయాలో చూసేద్దామండి. అస్సలు విరగకుండా చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఉంటాయండి. ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే బెల్లం పాకం అయితే పట్టుకోవడం కోసం అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయితే నేను బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లంలో కొంచెంగా అయితే వాటర్ అనేది యాడ్ చేసేసుకుని స్టవ్ వెలిగించి మనమైతే తిప్పుకుంటూ ఉండాలండి. అది బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి అయితే మనం స్ట్రైన్ చేసుకోవాలి. ఎందుకంటే డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా పోవడానికి ఒకసారి అయితే వడకట్టేసుకోవాలండి. నెక్స్ట్ అయితే కొంచెంగా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ మనం తిప్పేసుకుని ఇంకా అది చల్లారబెట్టుకుంటే సరిపోతుంది. మనం ఎందుకు చల్లారబెట్టుకోవాలంటే పాల తాలికలు అనేది ఎప్పుడు విరగకుండా రావాలంటే ఇదే బెస్ట్ టిప్ అండి. అందుకని చల్లారబెట్టేసుకుందాం. ముందుగా బెల్లం పాకం పట్టేసుకున్నాం అందుకే. నెక్స్ట్ అయితే పాలండి. ఇక నేనైతే పాలు హాఫ్ లీటర్ తీసుకున్నానండి. ఇవి చిక్కటి పాలు, అందుకని ఇంకొక హాఫ్ లీటర్ అనేది వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు చిక్కటి పాలు కాదు అనుకుంటే ఒక గ్లాస్ పాల ఒక గ్లాస్ పాలకి హాఫ్ గ్లాస్ వాటర్ అనేది సరిపోతుంది. ఇంకా స్టవ్ వెలిగించి పాలైతే మరగనివ్వాలండి. అలానే సగ్గుబియ్యం సగ్గుబియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నేను నానబెట్టుకున్నాను. నా దగ్గర చిన్నవి ఉన్నాయని చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. నెక్స్ట్ అయితే పిండి అండి, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అండి. ఆ కప్తో టూ కప్స్ పిండి అయితే తీసుకున్నాను. ఇదండి తడి బియ్యం పిండి. బియ్యం నానబెట్టి తడి బియ్యం ఆడిస్తారు కదా, తర్వాత పిండి ఎండబెట్టుకుంటాం కదా, అదండి. నెక్స్ట్ అయితే ఈ పిండిలోకి నేను వేడి పాలు అలానే వేడి నీళ్ళు, ఎప్పుడు కూడా చల్లటి నీళ్ళు కాదు, వేడి నీళ్ళతోనే పిండి కలుపుకోవచ్చు. అచ్చంగా వేడి పాలతో అయినా అచ్చంగా వేడి నీళ్ళతో అయినా సరే మనం ఈ పిండిని అనేది కలుపుకోవాలి. కాలుతుంది కాబట్టి ముందు గరిటెతో కలుపుకుని తర్వాత చేత్తో ఈ విధంగా అయితే ముద్దలాగా కలిపేసుకోవాలి. తర్వాత అయితే మనం చక్కడాలు జంతికలు అంటుంటాం కదండి, అవి ఒత్తుకోవడానికి మనం గిద్దలు అనేది వాడుతుంటాం కదా, దాంతో అయితే నేను చేసుకుంటున్నాను ఈ పాల తాలికలు. ఇంకా పాలైతే మరుగుతున్నాయండి, కొంచెం కాగాయి కదా. ఇంకా నేనైతే సగ్గుబియ్యం అనేది యాడ్ చేసేసుకున్నాను. అది కొంచెం ఉడుకు పడుతుందండి. ఉడుకు పట్టిన తర్వాత పిండి కలుపుకున్నాం కదండి, అది ఆ చక్కడాల గిద్దల్లో అయితే మనం పిండి పెట్టేసుకుని ఈ విధంగా అయితే ఒత్తేసుకోవాలండి. చాలా గట్టిగా అయితే దిగుతుంది, తడిపిండి కదా, అందుకని జిగురు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా అయితే మనం ఒత్తేసుకోవాలండి, ఒకదాని తర్వాత ఒకటి. ఒకసారి మనం ఒత్తిన తర్వాత పైకి అనేది అవి వస్తాయి ఉడుకు పట్టినాక. అప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనం అనేది ఒత్తుకోవాలి, సరిపోతుందండి. ఈ విధంగా మనం ఎన్ని సరిపోతాయో అన్ని సరిపడా అయితే చూసుకుని మనమైతే వేసుకోవాలి. అవి వెంటనే గరిటె పెట్టి అయితే కదపకూడదండి. ఒకసారి ఉడుకు పట్టిన తర్వాత స్లోగా గరిటె పెట్టి కదపాలి, లేకపోతే తాలికలు అనేది విరిగిపోతాయి చిన్న చిన్నగా. ఈ విధంగా అయితే ఉడుకుతున్నాయి కదండి. ఇంకా నెక్స్ట్ అయితే అయిపోయింది, దగ్గర పడిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే బెల్లం పాకం అయితే యాడ్ చేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిపోయింది కదండి బెల్లం పాకం. సో పాల తాలికలు అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ విరగవు, చక్కగా వస్తాయి. నెక్స్ట్ అయితే ఇలాచీ పౌడర్ అయితే కొంచెం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఎండు ద్రాక్ష జీడిపప్పు వేయించుకోవడం కోసం అయితే తడ్కా పెట్టి దాంట్లో కొంచెం నెయ్యి వేసేసి ముందుగా అయితే జీడిపప్పు వేయించుకోవాలి. నెక్స్ట్ అయితే ఎలా అయినా అండి, ముందుగా నేనైతే జీడిపప్పు వేయించుకున్నాను, తర్వాత ఎండు ద్రాక్ష వేయించుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే రెడీ అయిపోయినాయి అండి పాల తాలికలు.
మీరు కూడా అయితే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేయకపోయినా ఒకసారి ట్రై చేయండి, అస్సలు విరగనే విరగవండి. ఈ విధంగా అయితే చేస్తే చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి బాబు. Bye bye. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. అన్ని వీడియోస్ చూసేసి లైక్ చేసేయండి. Bye bye.